హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఈరోజు పొద్దున్న అయితే నా మార్నింగ్ వేడి వేడి క్రిస్పీ పునుగులతో స్టార్ట్ అయిందండి. జనరల్గా మా ఊరు దోసపాడు వస్తే నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయితే ఇదే. సో పిన్ని నాకు ఇష్టమైన ఈ రోజా పూలు వండిస్తుందండి. వీటిని గులాబీలు అంటారు కదా. పాపం చాలా కష్టపడింది ఈవిడ, ఎందుకంటే అవి అస్సలు మాట వినలేదు, ఫుల్ డ్రామా చేసినాయి. సో అదండి పరిస్థితి, అతుక్కుపోయి అస్సలు రావట్లేదు. లిటరల్లీ ఒక సన్నటి పుల్ల పెట్టి రిలీజ్ చేస్తే ఫైనల్లీ అదిగోండి అలా వచ్చినాయి. కానీ షేప్స్ కొంచెం అటు ఇటుగా ఉన్న టేస్ట్ అదిరిపోయిందండి. పాప ఆవిడ నేను అక్కడే కూర్చుని చూస్తున్నానని పాప టేస్ట్ చూడమ్మా అని ఇచ్చారు. ఎంత బాగుందో. బేసిక్గా ఇష్టమైన ఐటెం ఎలా ఉన్నా బాగుంటుందిలేండి. సో ఎక్స్పోర్టా ఉన్నట్టుండి ఏంటి చేపలు లోడింగ్ అదంతా చూపించాను అనుకుంటున్నారా? అవునండి, Hanuman junction వెళ్తున్నాను. ఎప్పుడు మా ఊరు వచ్చినా ఖచ్చితంగా ఆ గుడికి వెళ్తూ ఉంటాము. సో ఇటుపక్క అంతా ఈ రోడ్ అంతా కూడా చేపల చెరువులు అలా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే ఫిష్ కానీ ప్రాన్స్ కానీ చాలా ప్లేసెస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ పర్టికులర్ లోడింగే మీరు ఇందాక చూసిందనమాట. అది సంగతి. సో నేను టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చేదాకా ఎలా ఎలా డే సాగుతుందో చూపిస్తూ ఉంటాను. Please don't miss. Hi అండి, ఇక్కడ నేను Hanuman junction వెళ్ళే లోపే ఇక్కడ విజయదుర్గ అమ్మవారి టెంపుల్ అయితే వచ్చింది. So this is the temple అనమాట. అండ్ అదిగోండి ఎంట్రీ ఇలా ఉంది, ఎంట్రీ ఇలా ఉంది. అమ్మ చాలా చాలా పవర్ఫుల్ అంట. ఖచ్చితంగా నాకైతే అడగాల్సినవి చాలా ఉన్నాయి. మొక్కుని దండం పెట్టుకుని తర్వాత Hanuman junction వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోదాం. ఎంట్రీలోనే లోపలికి వెళ్లకుండానే అమ్మ దర్శనం అయితే ఇక్కడ ఇచ్చారండి. ఎంత కళగా ఎంత బాగున్నారో, అందరినీ క్షేమంగా ఉండేలా దీవించు తల్లి. బేసిక్గా టెంపుల్ అయితే ఇలా క్యూట్గా ఉందండి. చుట్టూ కొబ్బరి చెట్లు, ఇదిగోండి ఇటుపక్క వేప చెట్టు, ఎంట్రీలో తులసమ్మ, ఎదురుగుండా ఈ లేక్ ఏదైతే ఉందో భలే బాగుంది. చేపల చెరువు బేసిక్గా చాలా బాగుంది, కళ్ళకు ఆహ్లాదంగా. పర్లేదండి. మా రాణి ఆంటీ అండి, మా మమ్మీ ఫ్రెండ్. నేను వెనక నుండి తీస్తుంటే ముందుకొచ్చి తీసుకోమా అని చెప్తున్నారు. So sweet of thank you aunty. అమ్మవారి మొహం ఎంత కళగా ఉందంటే చాలా పవర్ఫుల్ అంటండి. మీరు కూడా మనసులో దండం పెట్టుకోండి. అండ్ తర్వాత ఈ పాప అండి, బుల్లి పాప, అసలు ఎన్ని మంత్రాలు పాడిందో ఒక్కసారి మీరు వినాల్సిందే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నార్ధం ధ్యాయే.
ఫస్ట్ అయితే మన గణపయ్య శ్లోకంతో స్టార్ట్ చేసిందండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
నెక్స్ట్ రామయ్య తండ్రి శ్లోకంతో కంటిన్యూ చేసిందండి. తత్తుల్యం
తత్తుల్యం రామ రామ వరాననే.
రామనామ. పాపం బుడ్డమ్మ మధ్యలో సడన్గా ఆగిపోయిందండి. సో మనకు కూడా బేసిక్ శ్లోకాలన్నీ వచ్చు, సో అందించారనమాట.
జాగర రామదూత అతులిత బలధామ.
అంతటితో ఆగలేదండో, ఈ హనుమాన్ చాలీసా అదరకొట్టేసింది అంతే.
మహావీరపతి విక్రమ బజరంగి.
నెక్స్ట్ దానికి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
సో బేసిక్గా గణపయ్య పాటతో స్టార్ట్ చేసి మళ్ళీ గణపయ్య శ్లోకంతో ఎండ్ చేస్తుంది అనుకుంటండి, చూద్దాం.
శాంతాకారం భుజగనశయనం పద్మనాభం సురేశం.
వామ్మో, ఏకంగా విష్ణు సహస్రనామం కూడా చదువుతోందండి. అమ్మో, పెద్ద అయితే ఇంకేమేమి నేర్చుకుంటుందో బుడ్డమ్మ.
ఐగిరి నందిని నందిత మేదిని.
నవరాత్రుల్లో ఏ పాట అయితే మిస్ అవ్వకూడదు అని నేను మనసులో అనుకుంటున్నానో ఆ పాట కూడా పాడేసింది. ఆ కాకరకాయలండి సీజన్లోనే వస్తాయి, చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ. మామూలు కాకరకాయలాగా చేదుండవు, చాలా హెల్దీ కూడా. దొరికితే కొనుక్కుని ఎంజాయ్ చేయండి. ఫైనల్లీ రీచ్ అయిపోయామండి. అదిగోండి Hanuman junction. హనుమయ్య మీకు కనిపిస్తున్నారా? అదిగోండి లోపల ఉన్నారు కదా ఆయన అన్నమాట. తలపైన కిరీటం లేకుండా ఉంటారు, అదే ఆయన ప్రత్యేకత. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను వెళ్తున్న టెంపుల్ రాణమ్మ తల్లి టెంపుల్ అండి. స్ట్రైట్ వెళ్ళాలి. అండ్ పూలు, అరటిపళ్ళు ఇవన్నీ కొనుక్కోవాలి అర్చనకి. సో అందుకని కొంచెం లెఫ్ట్ తీసుకుని you turn చేసుకుని టెంపుల్కి వెళ్తాను, చూస్తూ ఉండండి.
వచ్చేటప్పుడు చెరో జ్యూస్ తాగుదాం.
అట్లాగే పిన్ని, షూర్.
ఏం తినద్దు కానీ.
అట్లాగే అట్లాగే. మా Hanuman junction జ్యూస్ సెంటర్స్ మహా ఫేమస్ అండి. వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా మంచి ఫ్లేవర్డ్ జ్యూస్ కొట్టి ఇంటికి వెళ్ళాలి. Hanuman junction సేమ్ సేమ్ అండి పిన్ని, నేను అదే ఆ కలిసమే గుడి దాటకుండా వెళ్ళాలంటే అదిగో కలసం ట్యాంకే.
కలిసి ఉంటే చెప్తా నాగేశ్వరరావు.
ఈ కలసం వాటర్ ట్యాంక్ చాలా ఫేమస్ అండి. ఇంకా అది చూసుకుని అమ్మయ్య ఇంకా టెంపుల్ వచ్చిందని చెప్పి అక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకుంటూ ఉంటాం. నేను ఎప్పుడు మా ఊరు వచ్చినా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వచ్చి వెళ్తూ ఉంటానండి ఈ టెంపుల్కి అయితే. సో బయట అమ్మవారు ఉంటారు ఇక్కడ కాళ్ళు కడిగే చోట మారమ్మ తల్లి. సో ఇక్కడ ఇక్కడ కంపల్సరీ దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి ఆ లోపల మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి.
దండం పెట్టుకొని.
నాతో పాటు చూస్తూ ఉండండి, చూపిస్తాను. సో బేసిక్గా గుడి అయితే మీకు ఎదురుకుండా ఉసిరి చెట్టు అండి కనిపిస్తుంది. మంచి ఉసిరికాయలు ఉన్నాయి, మంచి పింక్ కలర్లో వచ్చినాయి. నేను ఎప్పుడు చూడలేదు, దగ్గరగా చూపిస్తాను. అండ్ దాని తర్వాత గుడి అయితే అదండి, ఆ రెడ్ అండ్ వైట్ లైన్స్ తోటి గోడ కనిపిస్తుంది కదా దాని వెనకాల. అండ్ వెనకాల ఆ టెంపుల్ వెనకాల పూజారమ్మ హౌస్ ఉంటుంది, లారీల బ్యాక్ సైడ్. ఇన్ కేస్ నేను అటు వెళ్తే మీకు చూపిస్తాను. ఇందాక నేను చెప్పాను కదండి, పింక్ కలర్లో ఉసిరికాయలు భలే ఉన్నాయి. సో ఈ గుడి గురించి ఒక చిన్న మాట చెప్పాలండి. ప్రమీల రాణమ్మ తల్లి ఎప్పుడు వినలేదు మేము అనేవాళ్ళకి ఒక ఎనిమిదేళ్ల చిన్న పాప ధ్వజస్తంభం కూలి చనిపోయినందుకు దేవతగా మారిన కథ అన్నమాట.
సో ఆవిడ పేరు మీదే ఉంటుంది ఖమ్మంపాటి వారి ఆడపడుచు ప్రమీల రాణమ్మ తల్లి టెంపుల్. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. నిష్ఠతో మొక్కుని నమ్మి వెళ్తే మాత్రం తప్పకుండా మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. అదిగోండి గణపయ్య, లోపల లక్ష్మీ నరసింహస్వామి, అలాగే అమ్మవార్లందరూ ఉన్నారు. మీరు కూడా ఒకసారి దండం పెట్టుకోండి. అండ్ ఫైనల్లీ అదిగోండి ఎవరో ఒక ఆవిడ చక్కగా కూర్చుని మంచి లంచ్ టైంలో వేడివేడిగా శనగల ప్రసాదం పెట్టారు. ఎప్పుడు తిన్నా బోర్ కొట్టని ప్రసాదం అనమాట. ఇంకా ఫైనల్లీ వెళ్ళిపోతున్నాను కదా హనుమయ్యకి ఇంకొకసారి దండం పెట్టుకుంటున్నానండి. మీరు కూడా దండం పెట్టుకోండి. అదిగోండి వెళ్ళే దారి, దీన్ని ఏదో అంటారండి, బొడమేరో సంథింగ్ అంటారు. సో ఈ లేక్ అనమాట. ఇది కానీ పొంగిందంటే ఇంకంతే సంగతి. ఆ పైన చూసారా ఒక గద్ద తిరుగుతోంది, మంచి మాడిపోయే ఎండ సుర్రు సుమ్మైపోతుంది దిగామంటే. సరే ఒక్కసారి రోడ్డు నాతో పాటు చూస్తారు మీరు కూడా అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా Hanuman junction నుంచి గుడివాడ వెళ్ళే దారిలో రైట్ సైడ్కి తిరగాలి దోసపాడు వెళ్ళడానికి. కన్ఫ్యూజ్ అవుతామేమో అన్న భయం అక్కర్లేదు. అక్కడ చక్కగా పెట్రోల్ బంక్ ఉంటుంది, దాన్ని చూసుకుని చక్కగా రైట్ తీసుకున్నామంటే స్ట్రైట్ ఇంక వెళ్ళిపోవడమే. ఇవాళ సండే కదండి, ఇంకా మందుబాబులు అందరూ ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా కనిపిస్తున్నారు. అంకుల్స్, ఇంకా తెలిసిన వాళ్ళు, పొలం చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు. సో పచ్చడి పొలాలు ఇంకొకసారి నేనైతే ఎన్నిసార్లు చూసినా అబ్బా అన్న ఫీలింగ్తో చూస్తూ ఉంటాను అడ్మైరింగ్గా. సో మీరు కూడా ఒక లుక్ వేసేయండి నాతో. ఇంకేముంది, మా ఊరు ఎంట్రీలోనే టర్నింగ్ దగ్గర ఇదిగోండి గ్యాస్ బండ్ల ఆటో ఒకటి తగిలింది చూడండి.
బండి వేస్తావా ఇంటికాడ?
మేడం గారిగా లీక్ అయిందంటగా బండ.
అక్కడ వద్దులే, ఇక్కడే. ఏయ్, ఇదిగో దీంట్లో దీంట్లో నేను వేసిన
ఆ, మేడం గారికి.
ఫోన్ పే కొట్టరా దసరా బొమ్మలు రెండు బండ.
తీసుకోలేదు అప్పుడు వెయ్యి వెయ్యి వెయ్య
మన ఆదివారం బండి అంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు మేము కూడా వస్తాం. మేము కారు డ్రైవర్లమే, లారీ డ్రైవర్లమే.
సరేలే.
అంటే నాకే అసలు పెడుతున్నావు నువ్వు.
దానికి వెళ్ళారు. అది కాదు, దానికి ఏం పేరంటే మనం చెప్పు.
ఏంటిది?
రాజు రాజు.
నాగరాజు, నీకు జీవితంలో బద్ధశత్రువు నాగరాజు.
అమ్మయ్య ఇంటికైతే చేరామండి క్షేమంగా. అదిగోండి లంచ్లోకి అమ్మ సొరకాయ పాలకూర వండారు. ఆర్గానిక్ కదా, చాలా బాగుంది కమ్మగా. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఇది చూపిద్దాం అనుకుంటూ అలా మిస్ అయిపోతున్నానండి. ఏంటనుకుంటున్నారు, ఇదంతా గోంగూర. అసలు ఎంత బారొచ్చిందో చూడండి. అక్కడికి పైన తలకాయలు కట్ చేస్తూ ఉంటారు ట్రిమ్ చేస్తూ, అయినా కూడా వదిలే ప్రసక్తే లేదు. వెళ్తూ వెళ్తూ హైదరాబాద్ తీసుకెళ్దాం, ఎందుకంటే గోంగూర రెసిపీస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం పర్సనల్గా. సాయంత్రం అవ్వంగానే చిలకలండి, ఎంత కుయ్యి కుయ్యలాడతా ఎటు చూసిన చిలకలు. మీకు క్యాప్చర్ చేసి చూపిద్దామంటే ఆ టైంకి మాత్రం కనిపించలేదు. చాలా జుయి జుయి అని చెప్పి సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి చెట్టు మీద నుండి చెట్టుకి. ఇక్కడెక్కడో మళ్ళీ వినిపిస్తుందండి కొబ్బరి బొండాల మధ్యలో, బట్ ఆ గ్రీన్లో గ్రీన్ కలిసిపోయింది. పాసిబిలిటీ ఉంటే చూపిస్తాను.
ఇక్కడ ఈ వైట్ కలర్ స్ట్రీట్ పప్పీ ఉంది కదండి, ఇది మా మమ్మీ పెట్ అనమాట. ఇక్కడ దోసపాడులో ఖచ్చితంగా అమ్మ వస్తే పాపం అమ్మ చుట్టూ తిరుగుతూ ఉంటాడు వీడు. భలే క్యూట్గా ఉంటాడు. కాకపోతే నాకే భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళి ముట్టుకుందామంటే. ఇప్పుడేనండి ఇదిగో ఈ సీతాఫలాలన్నీ కొట్టేస్తున్నాయి. ఇందాక అక్కడ ఎంట్రీలో ఉన్న చెట్టు మీద గుంపు గుంపుగా ఉన్నాయి. నేను తీసేలోపు ఎగిరిపోయి ఇక్కడికి వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ తీద్దాం అనుకుంటే ఎగిరిపోయి మళ్ళీ అటు వెళ్ళిపోయినాయి. అమ్మయ్య, చిట్టి చిలకమ్మ ఇప్పటికి దొరికిందండి. అయ్యయ్యో చూసారా, అదిగోండి ఎగిరిపోయింది. మీకు జూమ్ చేసి చూపిద్దాం దాని అందాన్ని. ఎర్రటి ముక్కు, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ తోటి. మళ్ళీ మిస్. హాయ్ అండి, మళ్ళీ ఎక్కడికి ప్రయాణం అనుకుంటున్నారా? గుడివాడలో ఉన్న కొండత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అదే మొన్న హైదరాబాద్ వచ్చారు కదా వీసా స్టాంపింగ్ కోసం వాళ్ళ ఇంటికి. మరి నా ఈవినింగ్ ఎలా గడుస్తుందో చూస్తూ ఉండండి. ఫైనల్లీ వచ్చేసానండి మా అత్త వాళ్ళ ఇంటికి, గుడివాడ అనమాట. ఇదిగోండి ఎదురుగుండా ఎంత entertainment, I mean to say పెద్ద పార్క్ ఉంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది. ఇకపోతే హౌస్ ఎక్కడ అనుకుంటున్నారా? అదిగోండి, this is the house అనమాట. మమ్మీ అండ్ పిన్ని వెళ్తున్నారు. నేను కూడా వెళ్ళి నేను ఎలా ఎలా మూమెంట్స్ ఉంటాయో క్యాప్చర్ చేస్తాను, చూసేయండి. ఆహా, ఇది కదా లక్ అంటే. వెళ్ళి వెళ్ళంగానే ఒక బుడ్డాయన వచ్చి ఆంటీ ఈరోజు నా బర్త్డే అని ఇచ్చాడు. పైగా దాని మీద ఆర్ అని ఉంది, are for Rosie. హ్యాపీగా ఆ కేక్ ముక్కలు ఎంజాయ్ చేసేసాను. మా అత్తండి నాకు పూరి ఇష్టం, ఫేవరెట్. పూరీలు చేసేసి ఉంచింది ఏకంగా.
ఈ పూరి ఇగో నువ్వు.
నేను పెద్ద స్టైల్గా నేను పెద్ద స్టైల్గా అత్త హెల్ప్ చేయనా, పూరి నువ్వు ఫ్రై చేస్తావా అని వచ్చాను. అమ్మ చేసే ఉంది అమ్మ అంది. అదిగోండి ఎమ్మి ఎమ్మి చోలే చోలే కూడా చేసింది. ఇదిగో ఇక్కడేమో ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు హ్యాపీగా పూరి డిన్నర్ చేసి ఇంటికి వెళ్తాం. పూరి తినడం కంటే చేయడం కంటే ఇలా పొంగేటప్పుడు చూడడమే నాకు ఇష్టం. ఇలా ఇలా తినాలి,
అసలు వేడి వేడిది పూరి మన మనం తినటం మామూలు విషయమా?
వేడి వేడి. అదే మరి తినడం కూడా ఆటలే పండక్క, ఎంజాయ్ చేయాలి. ఆహా, వేడి వేడి పూరి, వేడి వేడి చోలే కర్రీ, అదుర్స్ అంతే. నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి అత్త వాళ్ళకి బయలుదేరానండి. అదిగోండి మా Gudivada college of engineering. So ఇది నా చిన్నప్పుడైతే లేదండి, తర్వాత పెట్టిన కాలేజ్ అనమాట. నైట్ టైం కదా, భలే మేకప్ వేసినట్టు మెరిసిపోతుంది. ఇదైతే నా చిన్నతనం నుంచి ఉన్న పాలిటెక్నిక్ కాలేజ్ అండి. పక్క పక్కనే ఉంటాయి రెండు కూడా. అండ్ then అదిగోండి నా favourite Ayyappa Swamy temple, Jonnapadu to Gudivada మధ్యలో ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పైన అమ్మవారు ఉన్నారు, కింద ఆవిడ వాహనం పులి. ఆ పులి నోట్లో నుంచి లోపలికి వెళ్తామండి. చిన్నప్పుడు చాలా భయం వేసేది, అమ్మో దాని నోట్లోకి వెళ్ళను అనేదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్ద అయినాక హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అసలు సీన్ అండి, అసలు ఈ బుడ్డమ్మ ఎంజాయ్ చేస్తుంది, ఎవరో తెలియదు ర్యాండమ్గా బైక్ మీద. అసలు చూసారా దాని స్టంట్స్ చూసారా?
అసలు నాకైతే ఎలా కూర్చోపెడతారా బాబు, పడిపోతే ఏమన్నా ఉందా అనిపిస్తుంది. దానికి తోడు డ్యాన్స్లు వేస్తుంది ఏకంగా బైక్ మీద కూర్చుని. వామ్మో వాయు అని నాకైతే గుండెంతా తెగ్గొట్టుకుందండి. వాళ్ళ డాడీకి ఎలా ఉందో కానీ. అమ్మయ్య, మా ఊరి కాళికాదేవి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. లైటింగ్స్తో ఎంత బాగుందో.
Finally reached my place. ఇంకా రేపు మార్నింగ్ షెడ్యూల్ ఏంటంటే పొద్దున పొద్దున్నే స్టార్ట్ అయ్యి గుంటూరు వెళ్తున్నానండి మమ్మీ వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి. సో రేపటి నా డే ఎలా ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఎక్కడెక్కడ ఆగుతానో ఏంటి చూస్తూ ఉండండి రేపటి వ్లాగ్లో. అండ్ ఇవాళ వ్లాగ్ కుదిరితే ఇప్పుడే పోస్ట్ చేస్తా, లేదంటే రేపు మార్నింగ్ వస్తుంది. Please keep watching. Bye.